అండి. ఇది ఎలా తయారు చేస్తారో పచ్చడి చూపిస్తాను రేపు. మళ్ళీ పెద్దవాళ్ళు అరవై ఏళ్ళు వాళ్ళే తినాలి, అరవై ఏళ్ళ కింద వాళ్ళు తినకూడదు, గర్భశయ వాళ్ళు తినకూడదు, చిన్నపిల్లలు తినకూడదు. మళ్ళీ ఎట్లా చేయాలంటే రేపు చూపిస్తాను పచ్చడి. ఇప్పటికైతే పెద్దవాళ్ళు అయితే మోషన్ ఫ్రీగా అవుతుంది. మళ్ళీ చిన్న స్పూన్ తోటే తినాలి, ఎక్కువ తింటే కన్నా ఎక్కువ మోషన్స్ అవుతారు, ప్రాబ్లంలు పడతారు. చిన్న స్పూన్ తోటి పొద్దున్నే తినొచ్చు, లేకపోతే రాత్రి తినేసే అన్నం తినేటప్పుడు దాంట్లో పెట్టుకొని తింటే పొద్దున్న కానీ ఫ్రీ మోషన్స్ అవుతుంది. రాత్రి తింటేనే మంచి ఆరోగ్యానికి, పగలు తింటే కన్నా ఇబ్బంది పడతారు. రాత్రి తినని చాలా మంచిగా ఉంటుంది. రేపు వీడియో చూపిస్తానండి, పచ్చడి ఎలా తయారు చేయాలో రేపు వచ్చి చూపిస్తానండి. బాయ్ అండి, నమస్కారం అండి.
స్టవ్ మీద కడాయి పెడదాము. రెండు స్పూన్లు శనగపప్పు వేద్దాం, రెండు స్పూన్లు మినపప్పు వేద్దాం. దూరగా వేంపుదాం, మంచి కలర్ వచ్చేదాకా వేంపాలి. ఎండుమిరపకాయలు ఒక నాలుగే నాలుగు ఎండుమిరపకాయలు, అది కూడా మంచిగా దూరగా వేంపుదాం. మంచిగా కలర్ రావాలి. అయిపోయినాక ఒక గిన్నెలో తీసుకుందాం. చల్లారినాక కడాయి పెట్టుకుందాం. జులెబాకు వేద్దాం. కొద్దిగా ఆయిల్ పోసి ఫ్రై చేద్దాం. మంచిగా నూనెలో వేంపాలి బాగా. మంచిగా దగ్గరికి అయ్యేటట్టు వేంపాలి. ఒక మిక్సీలో తీసుకుందాం. కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకున్నాక గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. రెండు స్పూన్లు నూనె వేద్దాం. కొద్దిగా నూనె వేస్తే చాలు, ఎక్కువ వద్దు. కొద్దిగా ఆవాలు, మినపప్పు కొద్దిగా, ఒకే ఒక ఎండుమిరపకాయ. మంచిగా ఫ్రై అయినా కరివేపాకు వేద్దాం. కొద్దిగా పచ్చడి మిక్సీ వేసుకుని వచ్చినాక పోపు వేసేద్దాం. మంచిగా దాన్ని గ్యాస్ మీద కొంచెం తిప్పాలి, కొంచెం నూనె ఇనికేటట్టు. కొంచెం సాల్ట్ వేయాలి సరిపడంత. పచ్చడి రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందాం. ఈ పచ్చడి ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you.